వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలోని అమరవీరుల స్తూపం వద్ద నూట తొంభై ఎనిమిదవ జయంతి బాపు పూలే జయంతి వేడుకలు ఘనంగా బీసీ హక్కుల సాధన సమితి ఆధ్వర్యంలో జరిగాయి. కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి చింతకింద కుమారస్వామి ముఖ్య అతిథిగా పాల్గొని జ్యోతిరావుపూలే చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో కన్వీనర్ మహాదేవుని జగదీష్, గిరగని సాంబయ్య, ఆకారపు మోహన్, అక్కపెల్లి రమేష్, బ్రహ్మచారి, వెంకన్న సాంబయ్య, మహిపాల్ మరియు బీసీ నాయకులు పాల్గొన్నారు.
జై బీసీ, జై బీసీ.
జ్యోతిరావు పూలే ఆశయాలను సాధిద్దాం.
సాధిద్దాం, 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 సాధిద్దాం. జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ. జై బీసీ, జై బీసీ, జై బీసీ. సాధిద్దాం, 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 సాధిద్దాం. జై బీసీ.
ఈరోజు జ్యోతిరావుపూలే గారి నూట తొంభై ఎనిమిదవ జయంతి సందర్భంగా బీసీ హక్కుల సాధన సమితి ఆధ్వర్యంలో నర్సంపేట పట్టణ కన్వీనర్ మహాదేవుని జగదీష్, అదేవిధంగా కో కన్వీనర్ ఆకారపు మోహన్ తదితరుల ఆధ్వర్యం లోపట జ్యోతిరావుపూలే జయంతి సందర్భంగా తెలంగాణ అమరవీరుల స్తూపం దగ్గర ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా వందనాలు తెలియజేయడం జరిగింది. జ్యోతిరావుపూలే పద్దెనిమిది వందల ఇరవై ఏడు ఏప్రిల్ పదకొండో తారీఖు నాడు జన్మించడం జరిగింది. ఆయన జన్మించే నాటికే ఈ దేశం లోపల మనువాద రాజ్యాంగం అమలు లోపల ఉన్నది.
నమస్తే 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 అంటే.
క్రూరమైనటువంటి అణిచివేతతో కూడిన సమాజం లోపల శూద్రులకు, శూద్రులంటే బహుజనులు, బీసీలు, దళితులకు సంబంధించి విద్యకు అందుబాటులో లేకుండా చదువుకు దూరంగా నెట్టివేసినటువంటి అగ్రవర్ణ బ్రాహ్మణీయ క్షత్రియ వైశ్య రాజ్యాంగం ప్రకారం బహుజనులకు చదువుకు దూరంగా చేసిండ్లు. అణిచివేత, వెట్టి చాకిరి, దోపిడీకి వ్యతిరేకంగా ఆయన మొదలు చదువుకొని ఆయన సతీమణి సావిత్రిబాయి పూలేకు చదువు నేర్పి ఆ రకంగా మహిళలకు, బహుజనులకు పాఠశాలలు నిర్మించి చదువు నేర్పి, చదువు ఒక్కటే ఆ మనిషికి జ్ఞానాన్ని పెంపొందింపజేస్తుంది. ఆ జ్ఞానం వస్తే తప్ప తను ఎక్కడ దోపిడీకి గురి అవుతున్నాడో, ఎక్కడ అణిచివేతకు వివక్షతకు గురి అవుతున్నాడో తెలుసుకోగలుగుతాడు. ఆ రకంగా పాలకులను ఎదిరించగలిగినటువంటి జ్ఞానం వస్తే ఆ బాగుంటుందని చెప్పేసి అని ఆయన పాఠశాలలు నిర్మించి విద్యను అందించడం జరిగింది. ఆ క్రమంగా ఆయన ఇంకా ఎన్నో వర్గ పోరాటాలు చేయడం జరిగింది. పరిశ్రమలలో పద్నాలుగు గంటలు పదహారు గంటలు వెట్టి చాకిరితోటి కార్మికులను పెట్టి పని చేయించుకునే విధానానికి వ్యతిరేకంగా పోరాటం చేసి పన్నెండు గంటల పని విధానానికి సాధించడం జరిగింది. అదేవిధంగా సేట్జీ బేట్జీ అనేటువంటి వడ్డీ వ్యాపారస్తులు, సేట్లు, పెట్టుబడిదారులకు వ్యతిరేకంగా వడ్డీ కార్మికులను కూడదీసి, ప్రజలను కూడదీసి వర్గ పోరాటాలు నిర్వహించడం జరిగింది. ఆ రకంగా ఆయన ప్రభావితం వల్లనే సాహు మహారాజు కొల్లాపూర్ సంస్థానం లోపల బీసీలకు ప్రత్యేకంగా చదువు చెప్పడం కోసం పాఠశాలలు పెట్టి రిజర్వేషన్లు తీసుకొచ్చినటువంటి యాభై శాతం రిజర్వేషన్లు తీసుకొచ్చినటువంటి సాహు మహారాజు మీద జ్యోతిరావు పూలే ప్రభావం పడ్డది. అంతేకాదు అంబేద్కర్ మీద కూడా ఈ జ్యోతిరావు పూలే ప్రభావం ఉన్నది. అందువల్లనే అంబేద్కర్ గారు విద్యలో ఆ బహుజనులకు రావడం కోసం, విద్యను అందించడం కోసము విద్య అందరికీ సమాన హక్కు ద్వారా విద్య అందించాలని చెప్పేసి రాజ్యాంగంలో కూడా రచించడం జరిగింది. ఆ రకంగా ఈనాడు విద్యను ప్రైవేటు పరం చేసి మళ్ళీ బహుజనులకు, దళితులకు, బీసీలకు చదువు కొనుక్కునే విధంగా, చదువు అందుబాటులో లేని విధంగా మళ్ళీ ఇవాళ ఆనాటి సనాతన ధర్మవాదులు ఎవరైతే ఉన్నారో మనువాదులు కుట్రబండి కార్పొరేట్ విద్యను తీసుకొస్తున్నారు. రేపు రాబోయే రోజుల్లో మన పిల్లలకి, భవిష్యత్ తరాలకి విద్య అందదు, ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు దక్కకుండా చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. మనము ఈ జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా ప్రతిజ్ఞ తీసుకునేది ఏమిటంటే, బహుజనులు, బీసీలు, దళితులందరినీ ఏకం చేసి అందరికీ ఉచిత విద్య, ఉపాధి అవకాశాలు కల్పించడం కోసం, అందరూ ఆరోగ్యంగా ఉండడం కోసం రాజ్యాంగం కల్పించినటువంటి అవకాశాలను, ఆ హక్కులను సాధించే విధంగా బీసీ హక్కుల సాధన సమితి ముందుకు వస్తుందని, ఆ రకంగా బీసీలను, దళితులందరినీ ఒకే వేదిక మీదకి సమీకరించి ఆ భవిష్యత్తు లోపట మన రాజ్యాంగాన్ని కాపాడుకోవడమే కాదు, విద్య, వైద్యం, ఉపాధి అవకాశాలు, చట్టసభల లోపట సమాన అవకాశాలు, మనమెంతో మనకంత అంటూ మన వాటాను మనం సాధించుకోవడం కోసము ఈ వేదికను ప్రజల్లోపటికి తీసుకెళ్లడానికి ఈ జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా ప్రతిజ్ఞ చేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వాళ్ళందరికీ కూడా పేరు పేరున బీసీ హక్కుల సాధన సమితి వరంగల్ జిల్లా ప్రధాన కార్యదర్శిగా నేను జిల్లా కమిటీ తరఫున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను.